Hi friends, welcome back to Anu Loki vlogs. ఈరోజు వీడియో ఏంటంటే నేను ఆఫీస్కి వెళ్ళట్లేదండి, ఈరోజు ఇంట్లోనే ఉంటున్నాను. ఇంకా సో ఈరోజు ఏం చేస్తున్నాను ఏంటి అనేది వీడియో తీద్దాము అనేసి వీడియో స్టార్ట్ చేశాను. మార్నింగ్ తీస్తున్నాను ఇప్పుడు వీడియో అయితే. ఆల్రెడీ నేను అంటే డైలీ కాకుండా మామూలుగా షార్ట్ షార్ట్గా తీస్తాను, ఏం చేస్తాను ఏంటి అనేది. ఇంకా ఇప్పుడైతే బయట మొత్తం క్లీన్ చేసుకున్నాను, క్లీన్ చేసుకొని ముగ్గేసుకున్నాను. ఇంకా లోకి కూడా స్కూల్కి రెడీ అయిపోయిండు, వెళ్తున్నాడు. చూపిస్తాను, వెళ్తున్నాడు. ఇంకా ఏంటి అని అంటే అండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కంపల్సరీగా సపోర్ట్ చేయండి. ఎందుకంటే కొత్తగా స్టార్ట్ చేశాను కదా ఛానల్ అనేది, మీరు ఎంత సపోర్ట్ చేస్తే వ్యూస్ అనేది వస్తుంటాయి. సో అందుకనే సపోర్ట్ చేయండి ఖచ్చితంగా.
ముగ్గు చూడండి ఎంత నీట్గా వచ్చిందో, బాగుంది కదా అండి, చాలా బాగుంది. ఇంకా లోకి అయితే ఇప్పుడు షూ వేసుకుంటుండు. ఇయర్ ఇంకా వానికి అలవాటు చేశాను, వేసుకుంటే కొంచెం అలవాటు అయిపోతుంది అనేసి బాగా చెప్తుండు. అక్కడ ఇంకేంటంటే బండి ఎక్కిన తర్వాత కూడా వెళ్ళేంత వరకు, కొంచెం దూరం వెళ్ళేంత వరకు కూడా బాయ్ చెప్తాడు అనమాట. చూడండి, ఇంకా మనకి అలవాటు అది. ఇంకా చూస్తాడు పైకి, ఇంకా చెప్తున్నారా లేదా అని. కంపల్సరీగా బాయ్ చెప్పకుండా అయితే వెళ్ళాడు. ఇంకేదన్నా ఇంక పోయేటప్పుడు ఇంకేదన్నా ఏదన్నా కావాలని అది కానీ ఇదని ఏమన్నా అంటే అప్పుడు చెప్పడు ఇక అస్సలు. ఇంకా ఇట్లా కోపంగా సీరియస్గా చూసుకుంటూ పోతాడు ఇక, అప్పుడు అర్థమైపోతుంది అనమాట. ఇక చెప్తాడు చూడండి.
ఇప్పుడైతే ఫ్రెష్ అయ్యి వచ్చానండి. ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకుందాము అనుకుంటున్నాను. బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను ఇప్పుడు.
ఇంకా ఎప్పుడైతే బ్లౌజ్ కట్ చేయడం స్టార్ట్ చేశానో వీడియో తీయడానికి ఇంకెవరు లేరు ఇంట్లో, లోకి స్కూల్కి వెళ్ళిపోయింది కదా, ఇంకా అమ్మమ్మ తీస్తుంది, చూపించాలి కదా కట్ చేసేది అనేసి ఇంకా అమ్మమ్మతో తీపిస్తున్నాను. అందుకని కరెక్ట్గా రావట్లేదు, ఫోన్ కదిలిస్తుంది. ఇంకా అంటే కొంచెం సపోర్ట్ చేస్తున్నారు ఇంట్లో కూడా వీడియోస్ తీయడానికి, కొంచెం తీయమంటే కొంచెం ఏమనకుండా కొంచెం అట్లా ఓకే. ఇంకా ఎప్పుడైనా బ్లౌజ్లో నేనే స్టిచ్చింగ్ చేసుకుంటాను. ఇంకా మనం నేర్చుకొని కొంచెం కష్టపడి నేర్చుకొని చేసుకుంటే కొంచెం బెటరే కదా, మళ్ళీ బయట ఇచ్చి ఆ అమౌంట్ దాని బదులు ఇంకో శారీ వస్తుంది. ఇప్పుడు అట్లుంది బయట సిచ్యువేషన్ స్టిచ్చింగ్కి. సో అందుకని ఇంకా నేనే స్టిచ్చింగ్ చేసుకుంటాను ఎప్పుడైనా. ఇంకా అమ్మమ్మ కూడా నేనే చేస్తాను, టైం కుదిరినప్పుడల్లా ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోవడము. ఇంకా అర్జెంట్ ఉంటే మళ్ళీ ఆఫీస్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత స్టిచ్చింగ్ చేసుకోవడం చేస్తాను. ఇప్పుడైతే బ్లౌజ్ అయిపోయింది, కటింగ్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను స్టిచ్చింగ్ చేసి. మళ్ళీ లెంత్ అయిపోతుంది కదా అని చూపించలేదు. బ్లౌజ్ అయితే అయిపోయింది, సింపుల్గా అయిపోతుందండి, అంత ఇబ్బంది కూడా ఉండదు. ఇంకా ఎమ్మింగ్ ఒకటి ఉంది, ఎమ్మింగ్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇంకా ఇప్పుడు లోకి వచ్చే టైం కూడా అయింది, స్నాక్స్ చేయాలి ఏదో ఒకటి. ఇంకా ఇంట్లో ఏం లేవు తినడానికి కూడా, మళ్ళీ తిని ట్యూషన్కి వెళ్ళిపోతాడు కదా, స్నాక్స్ చేస్తాను, చూపిస్తాను చూడండి.
ఇంకా ఇప్పుడైతే బ్రెడ్ శాండ్విచ్ చేద్దామనేసి బీన్స్తో చేస్తున్నాను. ఇంకా కడిగేసుకున్నాను, కడిగేసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇంకా అవి పూర్తిగా కట్ చేసుకొని టమాటా ఒకటే ఇస్తాను, ఆనియన్ ఒకటే ఇస్తాను. మామూలుగా కర్రీ చేసినట్టు చేసేసుకోవడమే అండి. చేసేసి అంటే కారం కొంచెం తక్కువ వేసుకోవాలి దీంట్లోకి. ఇంకా కర్రీ అయిపోయిన తర్వాత ఇంకా ఏంటి అనేది చూడండి వీడియోలో మీరు. నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నాను బీన్స్. ఇంకా మొత్తం కట్ చేసుకొని పెట్టుకొని చూపిస్తాను. ఇంక ఇప్పుడైతే కట్ చేసుకున్నాను బీన్స్. ఇంకా ఒక టమాటా తీసుకున్నాను, ఇంకా ఆనియన్ ఒకటి తీసుకున్నాను. ఇంకా మామూలుగా మనం కర్రీ చేసినట్టే అండి, సింపుల్గా అయిపోతుంది. ఏంటంటే ఏదో ఒకటి కొంచెం వేడివేడిగా తింటే వానికి కూడా మైండ్ కొంచెం మంచిగా ఉంటుంది కదా. స్కూల్కి వెళ్ళేసి వస్తాడు, స్కూల్లో ఆఫ్టర్నూన్ ఏం తింటారో ఏమో అన్నట్టు ఉంటుంది. కంపల్సరీ ఏదో ఒకటైతే ఇంట్లో ఉంటాయి. వచ్చి ఈవినింగ్ తినడానికి మార్నింగ్ టిఫిన్ ఉంటే మార్నింగ్ టిఫిన్ మళ్ళీ ఈవినింగ్ చేసేస్తారు, దోశనో ఏదో ఒకటి పిండి ఉంటుంది కదా చేసేస్తారు అట్లా. ఇంక ఇప్పుడు బీన్స్ వేసేసుకుంటున్నాను. బీన్స్ టమాటా రెండు ఒకేసారి కలిపి వేసుకోవచ్చు. ఇంకా బీన్స్ వేసుకొని రెండు వేసుకొని కలిపేసుకోవాలి. మామూలుగా సింపుల్గా అయిపోతుందండి, అంత ఇబ్బంది కూడా ఉండదు. ఓవెన్ ఉండాల్సిన అవసరం కూడా లేదు. మామూలుగా మనం చపాతీ చేస్తాం కదా, ఆ పెంకు మీద చేసుకోవచ్చు. ఇంకా అట్లానే టీ కూడా పెట్టాను. ఈవినింగ్ అవుతుంది, 3:30 అట్లా అవుతుంది అనేసి ఇంకా టీ పెట్టాను. ఇంకా బాగా మగ్గనిచ్చుకోవాలి బీన్స్. ఇంకా కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు మనం కారం పెట్టేసుకుంటే అయిపోతుంది. అందులో వాటర్ లేకుండా ఇంకిపోయింది చూసారా. ఇంకా ఏంటంటే బీన్స్ మామూలుగా కర్రీ చేస్తే తినరు కదా, అందుకని టీ కూడా అయిపోవచ్చింది, అయింది. అట్లా కర్రీ తినరు కాబట్టి బీన్స్ చాలా మంచిది. లోకిని చూద్దాము వస్తుండే మనం బయటకు వచ్చి గులాబీ చెట్టుది ఈరోజు ఆకులు మొత్తం తీసేసాను, ఇగురు రావట్లేదు అనేసి అది చూపిస్తున్నాను. కింద కొంచెం ఇగురు వస్తుంది ఇప్పుడే. చెట్లు పెంచుకోవాలని ఉంటుంది కానీ అది మెయింటైన్ చేయడం కూడా రావాలి, కొంచెం కష్టమే మెయింటైన్ చేయడము ఇక్కడంటే. ఇంకా కర్రీ అయితే అయిపోవచ్చింది ఆల్మోస్ట్. ఇంకా ఏమనుకుంటానంటే చెట్లు చాలా పెట్టాలి అనుకుంటాం కానీ అవి కొంచెం కుండీలలో అయ్యేసరికి సరిగ్గా పెరగవన్నమాట. కారం వేస్తున్నాను, ఒక్క స్పూన్ వేసానండి నేనైతే. కారము లైట్గా వేసుకోవాలి కారం అనేది, దాని తగ్గట్టు కొంచెం సాల్ట్ ఎంతైతే పడుతుందో అంత కారానికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే అది స్వీటే ఉంటుంది కాబట్టి, బ్రెడ్ శాండ్విచ్ అనేది స్వీటే ఉంటుంది కాబట్టి బ్రెడ్ స్వీట్ ఉంటుంది. సో ఇంకా మంచిగానే ఉంటుంది, మరీ ఎక్కువ కారం ఉంటే బాగుండదు అనేసి తక్కువ వేస్తున్నాను. మసాలా ఫ్లేవర్ రావాలంటే మీరు మసాలా వేసుకోవచ్చు. నేను కొంచెం లైట్గా వేసాను, కొంచెం వేసి వేయనట్టుగా వేసాను కొంచెం మసాలా. మీకు మసాలా ఫ్లేవర్ రావాలంటే వేసుకోవచ్చు. కొంచెం ఇందులో బెల్లం కూడా వేసుకోవచ్చు అండి కావాలనుకుంటే, లైట్గా కొంచెం వేసుకోవచ్చు, కానీ నేనైతే వేయలేదు.
లోకి అయితే వచ్చిండండి, ఇప్పుడు కిందికి వెళ్ళి తీసుకొని వస్తాను. బ్యాగ్ ఇటీ ఇవినానా? లేట్ అయింది ఇలా, 5 minutes late అయిందా? పద.
నా వీడియోలో.
వీడియో తీస్తున్నా దొంగ. కర్రీ అయితే అయిపోయిందండి.
ఇంకా బ్రెడ్ తీసుకున్నాను, వాటర్తో తడుపుకుంటున్నాను. కొంచెం లైట్గా స్పూన్ తీసుకొని వాటర్తో తడుపుకుంటున్నాను. కాలడం కొంచెం లేట్గా కాలుతుంది అనమాట. అట్లా అయితే కొంచెం ఇంకా మంచిగా ఉంటుంది. డైరెక్ట్ బ్రెడ్ అట్లనే పెట్టేదానికంటే ఇట్లా వాటర్లో కొంచెం ఇట్లా తడిపితే బాగుంటుంది. సైడ్లో కనుక వచ్చేటట్టు మొత్తం వేసుకోవాలి. కర్రీ నేను కొంచెం ఎక్కువ పెడుతున్నాను, మీకు నచ్చినట్టు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పెట్టుకుంటారు. నేనైతే కొంచెం ఎక్కువ పెట్టాను. దాన్ని కొంచెం లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇంకా అట్లా అన్నీ అట్లా ఫిల్ చేసుకోవడమేనండి. నేను ఇంకోటి తీసుకున్నాను. ఇట్లా అయితే బెటర్, కొంచెం బీన్స్ కర్రీ తినరు కాబట్టి, అంటే దేనితోనైనా చేసుకోవచ్చు, ఆలుతో చేసుకోవచ్చు, అన్నిటితో చేసుకోవచ్చు. కానీ బీన్స్ కర్రీ బీన్స్ చాలా మంచిది కదా, ఇంకా కర్రీ అయితే తినరు. ఇలా చేస్తే ఇంకా బెటర్గా లోకికి ఇష్టం, ఇలా చేస్తే ఇంకా తింటాడు. కర్రీ ఏంటిది లోపలని చూడ్డు, ఇంకా తిన్నామా లేదా అని చూస్తాడు అంతే. ఇంకా అయిపోయిందండి. ఇప్పుడు కాల్చుకుందాము పెంక పెట్టుకొని. నేను మామూలుగా మనం చపాతీ చేస్తాం కదా, దాని మీదనే చేస్తున్నాను. ఇంకా ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తుంటుంటే కొంచెం పిల్లలు కూడా తింటారు కదా అని ఇది చేయడం ఈ మధ్యన స్టార్ట్ చేశాను. ఇంకా నెయ్యి రాసుకుంటున్నాను, మీ ఇష్టం అండి. నెయ్యి అయితేనే బాగుంటుంది ఆల్మోస్ట్, ఇంకా నూనె అంటే బాగుండదు కదా, నెయ్యి అయితే బాగుంటుంది అనేసి నెయ్యి రాసుకుంటున్నాను. నెయ్యి అంత ఎక్కువేం పట్టదులేండి, దీనికి కొంచెమే పడుతుంది. ఇక మనం ఫిల్ చేసుకున్నది దీని మీద పెట్టుకోవాలి. కొంచెం వేడయ్యేటప్పుడు ప్రెస్ చేస్తూ ఉండాలండి దాన్ని. ప్రెస్ చేస్తూ ఉంటుంటే కొంచెం కర్రీ అనేది దానికి మంచిగా స్టిఫ్గా కింద పైన బ్రెడ్కి అంటుకుంటుంది. కొంచెం లైట్గా ప్రెస్ చేసుకుంటూ రెండు వైపులు కాల్చుకోవాలి. అంటే వీడియో తీయడానికి ఎవరు లేరు అనేసి తిప్పేసుకోవడానికి వన్ ఫోన్ పట్టుకొని అట్లా తీయడానికి రావట్లేదు, అందుకనే ఇంకా ఇప్పుడు మళ్ళీ తీయడానికి ఇబ్బంది అవుతుంది. సో అందుకని ఆఫ్ చేశాను. ఇప్పుడు మళ్ళీ అవి తీసి మళ్ళీ ఇంకోటి పెట్టుకున్నాను నేను.
ఇంకా ప్రెస్ చేసుకుంటూ కాల్చుకోవాలండి. ఇట్లా పొయ్యి అనేది సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇట్లా సిమ్లో పెట్టుకొని కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. సింపుల్గా అయిపోతుందండి. చూసారు కదా, అయిపోయింది. లోకి చూస్తుండు, తింటున్నాడు లోకి. బాగుందా అంటే బాగుంది అని అంటుండు. అంటే డిస్టర్బెన్స్ వస్తుంది, టీవీ చూస్తుండు, సో అందుకనే వాయిస్ సరిగా వినిపించదు అనేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను.
వాయిస్.
ఇంక ఇప్పుడు తిన్నాడు, ట్యూషన్కి వెళ్ళిపోతున్నాడు, మళ్ళీ 8:30కి వస్తాడు. ఇంకా ఇప్పుడైతే బయటికి వెళ్ళేసి వచ్చాము. బయటికి వెళ్ళేసి వస్తా అని చెప్పాను కదా, బయటికి వెళ్ళేసి వచ్చి కావాల్సిన స్టిక్కర్స్, ఫ్లెక్కర్స్ అవి ఇవన్నీ అయిపోయినాయి. సో అవి తీసుకుందాం అనేసి బయటికి వెళ్ళేసి వచ్చాము. ఇంకా ఫ్రూట్స్, ఇంట్లో కావాల్సిన చిన్న చిన్న ఐటమ్స్ తీసుకొని వచ్చాము. ఇంకా ఇప్పుడైతే నైట్ కర్రీ చేయాలి. ఇంకా నేను ఎగ్ ఫ్రై చేస్తున్నాను, సింపుల్గా అయిపోతుంది నైట్ వరకే కదా అనేసి. ఇంకా మామూలుగా అందరు చేసినట్టే చేస్తానండి నేను కూడా, సింపుల్గా అయిపోతుంది ఫాస్ట్ ఫాస్ట్గా అనేసి. లోకి వచ్చే టైం కూడా అయింది, ఆల్మోస్ట్ 8:30కి వస్తాడు లోకి ట్యూషన్ నుంచి. లోకిని తీసుకురావడానికి వెళ్ళారు. లోకి వస్తాడు ఇక, వచ్చి ఏం చేస్తారు ఏందని అన్నీ చూసుకుంటాడు. చూడండి వస్తుంది వీడియోలో. లోకి వచ్చిండు, కొంచెం ఫాస్ట్గా పెట్టాను చూడండి ఎట్లా చూస్తున్నాడో ఏం చేస్తున్నానో అనేసి.
అదేంటో ఇంటి దగ్గర ఉంటే అసలు టైం అనేది తెలియదు, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా బయటికి వెళ్ళొచ్చేసరికి 2 అవర్స్ పట్టింది. అవే తీసుకున్నాము, కానీ ఇంకా ట్రాఫిక్ తిరగడము అదే ఎక్కువ ఉంటుంది, అటు ఇటు చూడడము, ఇంకా దానివల్లనే టైం అంతా అయిపోతుంది బయటికి వెళ్ళిపోతే. ఇంకా కర్రీ కూడా అయిపోయింది, ఇంకా తిని పడుకోవడమే అండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you అండి.